హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి కొత్తగా నేర్చుకునే వాళ్ళు ముఖ్యంగా చూడండి. అయితే మనము మొత్తం బ్లౌజ్ కట్ చేసుకున్న తర్వాత నిన్నటి వీడియోలో చూస్తే కనుక మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపించాను. మొత్తం బ్లౌజ్ కట్ చేసుకున్న తర్వాత మనం ఎలా లైనింగ్ జాయిన్ చేసుకోవాలి, ముడతలు అనేవి లేకుండా ఈజీ పద్ధతిలో ఎలా జాయిన్ చేసుకోవాలి, అది కూడా తొందరగా అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి మంచి పాయింట్స్ అర్థమవుతాయి అన్నమాట ఈ ఒక్క వీడియో చూడడం ద్వారా. అయితే మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఇలా ఉంది కదా, దీనిపైన ఈ విధంగా లైనింగ్ అనేది పరుచుకోండి. అయితే మీరు స్టార్టింగ్లో స్టేజ్లో ఉన్న వాళ్ళైతే మీరు కాటన్ క్లాత్ను ప్రిఫర్ చేయండి, ఎందుకంటే జారిపోయే క్లాత్ అస్సలు ప్రిఫర్ చేయొద్దు. దానివల్ల ఏంటంటే మీకు కాన్ఫిడెన్స్ అనేది పోతుందన్నమాట, నేను కుట్టగలనా లేదా అనే కాన్ఫిడెన్స్ అనేది పోతుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి కొంచెం జారకుండా ఉండే క్లాత్లు ఉంటాయి కదా, కాటన్ సిల్క్ కానీ కాటన్ కానీ పట్టు కానీ ఆ టైప్వి చూస్ చేసుకోండి. చేసుకుంటే ఏంటంటే మీకు మంచి ఈజీగా కదలకుండా ఉంటుంది కదా, ఈజీగా కుట్టగలుగుతారనమాట. ఈ విధంగా ఫస్ట్ అంచు నుంచి ఒక పాదం అంచు ఖర్చు పట్టుకోండి, పావించు ఖర్చు అట్లా పట్టేసుకొని ఈ విధంగా స్టార్ట్ చేసి కుట్టండి. మళ్ళీ ఇటువైపు ఇలా తిప్పుకోండి మెల్లగా, సూది అనేది కిందికి దింపి పాదం పైకి లేపి ఇలా తిప్పుకుంటూ లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలన్నమాట. ముడతలు అనేది లేకుండా చూసుకోండి. ముడతలు అనేవి వస్తే కనుక విప్పి మళ్ళీ వేయండి, అలాగే కుట్టొద్దు, అలాగే ఉంచొద్దు. అలా ఉంచడం వల్ల ఏంటంటే మనం బ్లౌజు మొత్తం కుట్టిన తర్వాత బుంగలాగా లేస్తుందనమాట. మనం ఎంత నీట్గా కుట్టినా సరే బ్లౌజ్ స్ట్రక్చర్ అనేది పాడైపోతుందనమాట. మన అందుక అందుకోసమనే బుంగలాగా లేకుండా చూసుకోండి, ముడతలాగా లాగినట్టుగా కూడా రాకుండా నీట్గా అక్కడికక్కడికి వచ్చేటట్టుగా చూసుకోండి. ఈ విధంగా ఎప్పటికప్పుడు క్లాత్ అనేది ఇట్లా అనుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా అనుకున్న తర్వాత అయితే ఇప్పుడు చూడండి, నేను నెక్ పార్ట్ అనేది కట్ చేయలేదు. ఈ విధంగా ఈ పద్ధతిలో కట్ చేయకుండా ఈ పద్ధతిలో అటాచ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు నెక్ అనేది జరగకుండా భుజాలు అనేవి జారకుండా నీట్గా వస్తుందన్నమాట. నెక్ అనేది షోల్డర్స్ దగ్గర మంచిగా కూర్చుంటుంది. షోల్డర్స్ పైన మనకి ఎప్పుడైనా కరెక్ట్గా కూర్చున్నప్పుడు భుజాలు అనేది జారవండి, అస్సలు ఆ ప్రాబ్లమే రాదు. షోల్డర్స్ అనేవి కరెక్ట్గా కూర్చోకపోవడం వల్లనే భుజాలు అనేవి జారుతూ ఉంటాయన్నమాట. ఆ ప్రాబ్లం లేకుండా ఈ విధంగా క్లాత్ అనేది ఉంచుకొని లైనింగ్ అనేది ఇలా అటాచ్ చేసేయండి. అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది అటాచ్ చేయడానికి, ప్లస్ భుజాలు అనేది కూడా జారదనమాట. ఇది ఒకటి రెండు యూజెస్ ఉంటాయన్నమాట దీనివల్ల. ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి. ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత ఈ క్లాత్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. మొత్తం మనకు ఒక పావు inch half inch extra cloth పెట్టుకున్నాం కదా, అదంతా నీట్గా కట్ చేసుకోండి. ఈ నెక్ దగ్గర క్లాత్ ఉంది కదా, ఇది మనకు కాజాల పట్టి వేయడానికి ఉపయోగపడుతుందండి, తీసి పక్కన పెట్టుకోండి.
ఈ ప ఈ విధంగా చూడండి, నేను క్లాత్ అనేది మంచి నీట్గా ఎలా కట్ చేస్తున్నానో ఆ పద్ధతిలో కట్ చేసేసుకోండి. అలా కట్ చేయడం వల్ల నీట్గా వస్తుందన్నమాట నెక్ అనేది కూడా. ఆ క్లాత్ కూడా మనకి ఏం వేస్ట్ కాదు, కాజల పట్టి వేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత చుట్టూ కూడా ఎక్స్ట్రా క్లాత్ అంతా ఉంటుంది కదా, అదంతా నీట్గా కట్ చేసేసుకోండి. ఇంకా ఒకసారి చూసుకోండి, బొంగలాగా ఏమన్నా ముడతలాగా వచ్చిందా లేదా అని చూసుకోండి. ఒకవేళ వస్తే కనుక విప్పేసి మళ్ళీ వేసుకోండి, కానీ కట్ చేసిన తర్వాత మాత్రం దాన్ని ఏమీ చేయలేమన్నమాట. కట్ చేసిన తర్వాత మనకు మళ్ళీ విప్పి వేసుకోవడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే కట్ చేసే ముందే చూసుకోండి ఒకసారి. ఇలా ఇలా మొత్తం ఎక్కడికక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. ముడత అనేది ఎక్కువగా చంకల చంక దగ్గర వస్తుంది, నెక్ దగ్గర వస్తుంది. ఎందుకంటే మూలలు అక్కడే ఉంటాయి కాబట్టి తిరగడానికి క్లాత్ అనేది మనకు టైట్ అవుతుంది కాబట్టి స్పీడ్గా తిప్పడం వల్ల ముడత అనేది వస్తుందన్నమాట. ఇంకొకటి సరిగ్గా పట్టకపోవడం వల్ల కూడా మనం క్లాత్ అనేది ముడత అనేది వస్తుందన్నమాట. అవి రెండు చూసుకోండి. అవి రెండు చూసుకుంటే కనుక మీకు ముడత అనేది అస్సలు రాదు. ఒకవేళ మీకు మరీ భయం అనిపిస్తే కనుక గుండు పిన్నులు కనుక ఉంటాయి కదా, అవి జాయిన్ చేసి పెట్టుకొని లైనింగ్ అనేది అటాచ్ చేయండి. అప్పుడు ఇంకా ఈజీ పద్ధతిలో లైనింగ్ అనేది జాయింట్ అయిపోతుంది అనమాట. అయితే మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది మనం జాయిన్ చేసుకున్నాము. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా జాయిన్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది తీసి ఇలా ఎదురెదురుగా వేసుకోండి. పక్క పక్కన ఇట్లా వేసుకోండి. వేసుకొని దాంట్లో పైన లైనింగ్ అనేది ఇట్లా పరవండి. మళ్ళీ సేమ్ ఎదురెదురుగా పరవండి. పరిచిన తర్వాత ఒకటి తీసి పక్కన పెట్టేయండి. మిగతాది ఇలా లైనింగ్ అనేది జాయిన్ చేసేసుకోండి. ఇది కూడా కింది నుంచే జాయిన్ చేయాలన్నమాట. ఎప్పుడైనా లైనింగ్ అనేది బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ హ్యాండ్స్ కానీ ఏదైనా సరే మనం కింది నుంచే జాయిన్ చేయాలన్నమాట. కింది వైపు నుంచే జాయిన్ చేయాలి. అప్పుడే మనకు లైనింగ్ అనేది పర్ఫెక్ట్గా కరెక్ట్గా అద్దుతుంది. ఈ విధంగా చూసుకోండి. మూలల దగ్గర మాత్రం మంచిగా స్లోగా తిప్పడము, అదేవిధంగా ముడత రాకుండా లాగినట్టుగా రాకుండా కొంచెం చూసుకోండి. చూసుకొని జాయిన్ చేసుకోండి. ఒకసారి కరెక్ట్గా కనుక జాయిన్ చేసుకున్నారంటే కొంచెం టైం, ఒక్క నిమిషం టైం ఎక్కువ పట్టినా కూడా విప్పే పని ఉండదు అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా జాయిన్ చేసిన తర్వాత సరిగ్గా రాకపోతే మళ్ళీ విప్పాలి. విప్పడానికి ఒక ఐదు నిమిషాలు పడుతుంది, మళ్ళీ జాయిన్ చేయడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది. అట్లా కాకుండా కొంచెం ఫస్ట్ టైం జాయిన్ చేసినప్పుడు చూసి జాయిన్ చేసుకోండి. అట్లా జాయిన్ చేసుకోవడం వల్ల ఈజీ పద్ధతిలో అయిపోతుంది అనమాట. ఈ విధంగా కట్ చేసేసుకోండి కిందికి వచ్చిన తర్వాత. అయితే ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కూడా ఉంది కదా, అది కూడా నీట్గా కట్ చేసేసుకోండి. ఆ తర్వాత షేప్ పట్టీలు అనేది ఇట్లా జాయిన్ చేసి పెట్టుకోండి.
షేప్ పట్టీలు కూడా మనకు లైనింగ్ ఏమో నాలుగు ఉంటాయి, మెయిన్ క్లాత్ రెండు ఉంటాయి అన్నమాట. ఈ మెయిన్ క్లాత్ ఇట్లా ఎదురెదురుగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక లైనింగ్ ముక్క తీసి, జాయింట్ ఉన్న ముక్క ఉంటుంది కదా, అది మనం కొలత పెట్టి కట్ చేసుకుంటాం కదా, ఆ ముక్క తీసి దీనిపైన పరవండి. మనకు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుంది కదా, ఆ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ది త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఎదురెదురుగా పెట్టుకోవాలన్నమాట. అట్లా పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. ఇది కూడా అంతేనండి, అంచు నుంచే జాయిన్ చేయాలన్నమాట. ఏదైనా అంతే, అంచు నుంచి జాయిన్ చేసినప్పుడు కింది వైపు నుంచి మనకు లైనింగ్ అనేది పర్ఫెక్ట్గా జాయింట్ అయిపోతుంది అనమాట. ఏదైనా ఒక పా పావు ఇంచు ఖర్చు పట్టుకొని జాయింట్ చేయండి. ఖర్చు కూడా ఎక్కువ పట్టాల్సిన అవసరం లేదు, అలాగని మరీ తక్కువ కూడా పట్టకండి, ముడత అనేది వస్తుందన్నమాట. ఇలా నాలుగు వైపులా జాయిన్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది కూడా నీట్గా కట్ చేసేసుకోండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే, మిషన్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా మన వీడియోస్ అనేవి షేర్ చేయండి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది నీట్గా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత దీనిపైన ఇంకొక లైనింగ్ పీస్ ఉంది కదా, ఆ లైనింగ్ పీస్ని ఇలా పరవండి. మూడున్నర మూడున్నర వచ్చే వైపు ఈ విధంగా పరవండి. పరిచేసి దీన్ని కూడా మంచిగా ఒక పావు ఇంచు ఖర్చు పట్టుకొని మంచిగా జాయిన్ చేసుకోండి. దానిపైన ఇట్లా పెట్టేసి జాయిన్ చేసేసుకోండి. కొంతమంది షేప్ పట్టి ఏంటంటే తొందరగా పని అయిపోవాలని చెప్పేసి మూడు ముక్కలు ఒకటే దగ్గర పెట్టేసి జాయిన్ చేస్తారు. అట్లా ఎప్పుడు చేయకండి, మనకు షేప్ అనేది అవుట్ అయిపోతుంది అనమాట. తర్వాత ఈ అనుగుడు కుట్టు అనేది ఈ లైనింగ్ పైన జాయిన్ వేయండి. అనుగుడు కుట్టు అనేది లైనింగ్ పైన కింది వైపు క్లాత్ కూడా లైనింగ్ వైపు అనుకొని మంచిగా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలా వస్తుందన్నమాట షేప్ పట్టి. ఇంకొక భాగం కూడా అదే విధంగా జాయిన్ చేసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి చూద్దాం, జాయింట్ ఎలా చేసుకోవాలో హ్యాండ్స్ అనేటివి చూద్దాం. అయితే మీకు ఏంటంటే ఫస్ట్ ఇట్లా లైనింగ్స్ అనేవి జాయిన్ చేసుకుంటే కూడా తొందరగా బ్లౌజ్ అనేది కంప్లీట్ అయినట్టు ఫీలింగ్ వస్తుందన్నమాట. ఒకసారి ఇట్లా కూడా ట్రై చేసి చూడండి. కొంతమంది ఏంటంటే అబ్బా ఎంతసేపు పడుతుంది బ్లౌజ్ కుట్టడానికి అని అనుకుంటారు. ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి. ఈజీ పద్ధతిలో లైనింగ్ అనేది జాయింట్ అయిపోతుంది. ప్లస్ మనకు కూడా బ్లౌజు కుట్టిన ఫీలింగ్ అనేది లేకుండా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట పని. అయితే ఇప్పుడు నేను ఓన్లీ ఉల్టా వేసే పద్ధతిలోనే హ్యాండ్స్ అనేది జాయింట్ చేస్తున్నానండి. ఈ హ్యాండ్స్ కూడా రెండు మూడు రకాలు ఉంటాయన్నమాట జాయింట్ చేసే పద్ధతులు. ఇప్పుడైతే నేను ఓన్లీ లైనింగ్ అనేది ఉల్టా వేసేసి జాయింట్ చేస్తున్నాను. దీనికి హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ ఏది లేదు.
మామూలుగా ఇది డైలీ వేరే శారీది అనమాట బ్లౌజ్ అనేది, అందుకోసం అని చెప్పేసి కాటన్ క్లాతే కాబట్టి ఉల్టా వేసేస్తే సరిపోతుంది. ఒకవేళ సన్న చీర బ్లౌజు అట్లా అనుకోండి, మనం మళ్ళీ హెమ్మింగ్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ వాళ్ళు పైపింగ్ చేయమంటే కనుక కస్టమర్ పైపింగ్ కూడా చేయొచ్చు అనమాట. కానీ ఇది అట్లాంటి బ్లౌజ్ కాదనమాట, నార్మల్గా మనము ఉల్టా వేస్తే సరిపోతుంది. అయితే ఇట్లా లైనింగ్ అనేది కింది వైపు ఇట్లా అనుకోండి, అనుకొని మంచిగా అనుగుడు కుట్టు అనేది వేసుకోండి. లైనింగ్ పైన రావాలన్నమాట అనుగుడు కుట్టు అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. కింది వైపు ఉంటుంది కదా క్లాత్, అది కూడా లైనింగ్ వైపే అనుకోవాలి ఎప్పుడైనా మనం క్లాత్. అటు ఇటు ఒక అనుకోవాలా ఎక్కడ అనుకోవాలా అని కొంతమంది కన్ఫ్యూజన్ ఉంటుంది. అట్లా కాకుండా లైనింగ్ వైపే అనుకోండి. అనుకున్న తర్వాత ఇట్లా మంచి ఇట్లా క్లాత్ అనేది తీసుకొని ఇప్పుడు టోటల్గా జాయింట్ అనేది చేసుకోండి, హ్యాండ్ జాయింట్ అనేది చేసుకోండి. ఒక మంచిగా ఒక పావు ఇంచు ఖర్చు పట్టేసి ఇట్లా నీట్గా జాయింట్ అనేది చేసేసుకోండి. ఇలా జాయింట్ చేయడం వల్ల ఏంటంటే మనకు తొందరగా పని అయిపోయినట్టు ఫీలింగ్ వస్తుందన్నమాట. తొందరగా ఇప్పుడు నేను రేపు బ్లౌజ్ కుట్టిన వీడియో కూడా పెడతానండి మన ఛానల్లో, టోటల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో పెడతాను, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. నాకు ఎంత టైం పట్టిందో నేను రేపు వివరిస్తాను. కటింగ్కి, లైనింగ్ జాయింట్కి, టోటల్ స్టిచ్చింగ్కి ఎంత టైం పట్టింది అనేది నేను రేపు చెప్తాను, మీరే ఆశ్చర్యపోతారనమాట. అయితే ఈ ఈ పద్ధతిలో కుట్టడం వల్ల ఏంటంటే కుట్టినట్టుగా అనిపించదు అనమాట, అస్సలు మనకి కుట్టిన ఫీలింగే రాదు, అలసిపోయిన ఫీలింగ్ కూడా రాదనమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, కొంచెం కస్టమర్స్వి చాలా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, బిజీగా ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా ఈ పద్ధతిని యూజ్ చేయొచ్చు అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఈ విధంగా మనము జాయిన్ చేసేసుకున్నాము. నాకు ఇంకొక హ్యాండ్, ఇంకొక షేప్ పట్టి, ఇంకొకటి మిగిలిపోయింది, ఫ్రంట్ పార్ట్ మిగిలిపోయింది, అవి కూడా నేను జాయిన్ చేసేస్తాను. ఈరోజు కింతేనండి వీడియో. Thanks for watching.